బ్రదర్, ఏం చేస్తున్నారు మీరు?
మేము ప్రెసెంట్ అయితే ముత్తూట్ ఫైనాన్స్లో పనిచేస్తాం సార్.
ఏం చదివారు?
కొత్తపేట ఎంబీఏ సార్, ఎంబీఏ చదివేసా సార్.
ఎంబీఏ చదివి ఏం గడిచిన ఐదు సంవత్సరాల్లో జాబులు భారీ ఎత్తున ఇచ్చామన్నారు, గవర్నమెంట్ జాబులు ఏం రాలేదా మరి మీకు?
ఎక్కడున్నాయి సార్ వీళ్ళు సంక్షేమ పథకాలు? బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం మేము ఇస్తున్నాము, మా ఎస్సీలు మా ఎస్టీలు మా బీసీలు మా మైనార్టీలు అని చెబుతుంటే ఏమున్నాయి సార్ సంక్షేమ పథకాలు? ఉత్తత బటన్ నొక్కితే ఉపయోగం? ఇప్పుడు పని అనేది కల్పించాలా, నువ్వు పని కల్పించి నువ్వు ఆ సంక్షేమ పథకాలు నువ్వు డబ్బులకి నెల నెలకి ఒక అర్థం ఉండదుగా. నీకు పని విలువ తెలుసుద్ది, డబ్బు విలువ తెలుసుద్ది. ఉత్తుత్తుగా బటన్ నొక్కుతూ కూర్చుంటా ఉంటే ఊరికినే ఏ ఉపయోగం అండి? ఇంట్లో కూర్చుని సోమరపోతులో తయారవడం తప్ప ఏమీ లేదు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ కల్పన అనేది మేము ఆరు లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చామనేది జగన్మోహన్ రెడ్డి వాదన, అది వాస్తవమేనా?
ఆధారాలు చూపించమనండి, ఒక్క ఉద్యోగం చూపించమండి. మరి ఎందుకు ఉపాధ్యాయులు ఎందుకు రోడ్డు ఎక్కారు? వైన్ షాపుల ముందు ఎందుకు కాపలా పెట్టారు? నెక్స్ట్ జీతం పెంచాలా, నెక్స్ట్ ఆరోగ్య సమస్యల మీద అసలు ఎక్కడికో దృష్టి పెట్టాలా. మేము అన్నీ ఇచ్చాం అన్నీ వేసామంటే ఆధారాలు చూపించమనండి, చేసామని నేను నిరూపించాను. ఇదిగో నేను పలానా కంపెనీ తెచ్చాను, ఈ ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించాను కార్మికులకి అని చూపించమని చెప్పండి. ఒక్కటి ఆధారాలు లేవు.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఈ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఐదు నెలలు అవుతుంది, ఎలా ఉందంటారు ఈ ఐదు నెలల పరిపాలన అనేది?
ఎలా ఉందండి? చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుందండి. లోకేష్ గారు అమెరికా వెళ్ళి రావడం అన్నీ చేస్తున్నారుగా, ఉపాధి వాళ్ళతో ఎంప్లాయీస్ పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుకొని అన్నీ పని చేస్తున్నారు కదా. పలానా కంపెనీ మన ఆంధ్రాలో పెట్టుబడి పెట్టండి, మేము చేసి పెడతాము, మీ ఆంధ్రాకి ఏం కావాలని జగ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయి భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఉన్న కంపెనీని తరిమి కొట్టేసినాడు. ఇంకేం ఉపయోగం అండి?
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అయితే కంపెనీలు వస్తున్నాయో ఎన్ని మా ఘనత, మేము వెళ్ళి కలవటం వల్లే వస్తున్నాయి అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. నిజంగానే వీళ్ళు వెళ్ళి కలిశారంటారు అప్పట్లో?
ఏం కలిసారండి? ఇప్పుడు దావోస్కి వెళ్ళారు పోయినసారి. దావోస్కి వెళ్తే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడితే పెద్ద it's very lengthy question ఏందో పెద్ద పోజే పోటుగాళ్ళ చెబుతాడు. ఏం ఉపయోగం అండి?
అంటే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నాడు కదా బ్రదర్ ఆయన, ఇంతే it's very lengthy question అని ఎలా అనగలుగుతారు ఆయన? నేను టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నారు, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నారు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నారు, ఆయన మాట్లాడలేకపోయారంటారా మరి?
ఎక్కడండి ఒక్క మాట్లాడలేకపోయారు. మేము అక్రమాలు అక్రమాలు చేసామని చెప్పమండి, దమ్ముగా చెబుతాడు. నిజంగానే అది చేసాం ఇది చేసాం అని పెద్ద ఊరగొట్టుకోవడం తప్ప ఏమీ లేదు అక్కడ.
అదే పేద ప్రజల కోసం రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మేము పనిచేసామని గొప్పగా చెప్తుంటే మీరేమో ఏం చేయలేదంటారు ఏంది అసలు?
బటన్ నొక్కారు బటన్ నొక్కారు అని చెప్పారు మీరు, ఇందాక చెప్పాను కదా. దాని తగ్గట్టుగానే వీళ్ళు ఏం నొక్కినా డబ్బులు పడినా వీళ్ళు బ్యాంకులకి వెళ్ళి చూసుకోవడం తప్ప మాకు డబ్బులు పడలేదని చెబుతున్నారు. అక్కడ నిలువెత్తు సాక్ష్యం అది, ప్రజలందరూ చూస్తున్నారు. అందుకే ప్రజలందరూ నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి పట్టం కట్టారు.
ఇదంతా ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల జరిగింది అంటున్నారుగా.
ఎక్కడ జరిగిందండి నిరూపించమండి. మరి జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదని చెప్పాడు. మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఈవీఎం ట్యాంపరింగ్ అని గుర్తుకొచ్చిందా చెప్పండి.
నిలువెత్తు సాక్ష్యం చూపించమని చెప్పండి. ప్రతిరోజు ఇప్పుడు ఓటు వేసామండి, ఎగ్జాంపుల్గా సైకిల్ గుర్తుకు ఓటు వేసాం, వీవీప్యాట్ మీద చూస్తాం, సైకిల్ గుర్తే పడింది, ఫ్యాన్ గుర్తే పడిద్దా? పడదుగా. ప్రజలు తీర్పు అండి అదంతా.
ఇది గతంలో మరి ఆయన చెప్పిన వెర్షనే మీరు <laughs> నాకు రివర్స్లో చెబుతున్నట్టు అనిపిస్తుంది.
ఏం లేదండి, ఖచ్చితంగా నిలువెత్తు సాక్ష్యం అండి. ప్రజలే అంత తీర్పిస్తుంటే ఉద్యోగాలు లేక, కార్మికులకు ఉపాధులు లేక, మరి జనాలు కోపడితే మరి ఓట్లు వేయరండి, మరి వ్యతిరేకంగా ఓట్లు సైలెంట్ ఓటింగ్ వేసండి ఈసారి.
కూటమి ప్రభుత్వం వచ్చి పేదలను అనగదొక్కేస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో అసలు పేదవారికి ఒక్క సంక్షేమ పథకం ఇవ్వట్లేదు అంటున్నారు, అది వాస్తవమేనా బ్రదర్?
ఏమండి అప్పు ఎంతండి ఇప్పుడు? పదకొండు లక్షల కోట్లు అప్పు చేసిన వాళ్ళు వీళ్ళు. మరి అప్పు అంతా ఫైనాన్షియల్గా ఇప్పుడు కొంచెం బలపడాలంటే ఉన్న కంపెనీలు తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తుంటే చిన్న చిన్నగా అప్పు అనేది తీరుద్ది కదండి మనకి, ఆదాయ రాష్ట్రానికి ఆదాయం అనేది వస్తుంది మనకి. అదండి
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ఆదాయం కంటే వాళ్ళ ఆదాయం మీద దృష్టి పెట్టారు ఈ నాయకులు అనేది ప్రధానమైన వాదన, అది వాస్తవమేనా?
ఆధారాలు చూపించమండి. వైసీపీ వాళ్ళు మేము ఇంత ఇన్ని కబ్జాలు చేసాము, వీళ్ళ దగ్గర ఇన్ని భూములు దోచుకున్నాం చూపించమని చెప్పండి. ఒక్కటి చేయలేదండి tdp వాళ్ళు, అలాంటి పనులు చేయలేదండి. జనాలు అందరూ టీవీలు చూస్తున్నారు, జనాలు పిచ్చోళ్ళు కాదండి అది.
అంటే ఇక్కడంతా ఒక ఒక పచ్చ మీడియా రాజ్యం నడుస్తుంది, మమ్మల్ని అనగదొక్కుతున్నారు, ప్రశ్నించే గొంతుకులపై ఉక్కుపాదం మోపుతున్నారు అనేది ప్రధానమైన వాదన, అది వాస్తవమేనా?
మరి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? మీ బిడ్డకు ఈ ఈనాడు లేదు, మీ బిడ్డకు మీలాగా ఆంధ్రజ్యోతి లేదు, మీ బిడ్డకు మీలాగా టీవీ ఫైవ్ లేదని చెబుతున్నాడు. మరి సాక్షి టీవీలో వాడు వాళ్ళ వాళ్ళ బ్యాచ్ అంతా భజన చేసుకున్నప్పుడు లేదా మరి చెప్పండి? వాళ్ళకు వాళ్ళే పేపర్లో వాళ్ళకు వాళ్ళే పెద్ద పెద్ద ఫోటోలు వేసుకుని వాళ్ళకి వాళ్ళు సంకలు గుద్దుకోవడం తప్ప ఏం ఉపయోగం లేదు అక్కడ.
అరే నేను అసలు పేదలకు ఎంతో మంచి చేశాను, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు అసలుకి అడిగినంత డబ్బులు ఇచ్చేసాను వాళ్ళకి అంటున్నారు కదా ఆయన.
వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎన్ని చేసినా కూడా ప్రజలు ఈసారి నమ్మరండి. పోయినసారి వాళ్ళ నాన్నని చూసి ఓట్లు వేశారు, వాళ్ళ నాన్న పరిపాలన చేస్తారని చెప్పి. తీరా చూస్తే పండిత పుత్ర పరమసుంట అని అర్థమైంది.
ఓ ఇదేదో బాగుంది కానీ అది సరే, కానీ అసలు ముఖ్యంగా చూస్తే కనుక అసెంబ్లీకి రావట్లే జగన్మోహన్ రెడ్డి, మరి ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు నార్మల్గా ఏ పార్టీ అయితే ప్రతిపక్షంలో ఉందనుకోండి, ఎగ్జాంపుల్గా ఇప్పుడు అన్నా డిఎంకే కానీ ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్కి ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు మూడేళ్ళు అసెంబ్లీకి వెళ్తారు, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా అసెంబ్లీకి వెళ్తారు, వాళ్ళ అసెంబ్లీలో జరిగిన రికార్డ్స్ అన్నీ వింటారు, దాని దగ్గర అప్పుడు ప్రజల్లోకి వెళ్తారు. ఎవరైనా టూ త్రీ ఇయర్స్ తర్వాత ఎవరైనా ప్రజల్లోకి వెళ్ళాల్సిందే, తప్పదు, ప్రతిపక్షం కాబట్టి. ఇప్పుడే అసెంబ్లీకి వెళ్ళకుండా ఇప్పుడే ఏమి చేయకుండా కూటమి ప్రభుత్వం వాళ్ళు వైసీపీ వాళ్ళు లెక్కలు మొత్తం బయటికి తీస్తారని చెప్పి భయపడిపోతూ అసెంబ్లీకి రావట్లేదు. అందుకనే అంతే,
అదే అంటారు కారణం. మాకు మైక్ ఊరు అనే మాట అయితే వాడుతున్నారు కదా పదే పదే.
ఆయన అసెంబ్లీకి వస్తేనే కదా మాట్లాడే మైక్ ఇస్తాం, మాట్లాడాలి. యాజ్ ఏ ప్రతిపక్ష హోదా లేకపోయినా మాట్లాడడానికి హక్కు ఉంటుంది, తప్పే ఉంది.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే అయినా కూడా హక్కు ఉంటుంది మనకి, మాట్లాడచ్చు, తప్పే ఉందండి. ఆయన అసెంబ్లీకి వస్తేనే కదా మైక్ ఇచ్చేది, మరి మాట్లాడడానికి ఏ అంశం మీదైనా మాట్లాడడానికి మైక్ ఇస్తారు కదా, మరి వస్తేనే కదా.
నేను ప్రజల కోసం, ప్రజల సమస్యల మీద, ప్రజల మధ్య నుంచి నేను పోరాటం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అది అసలు జరిగే పనైనా? ప్రజల కోసం నిలబడగలుగుతారంటారు ఆయన?
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచిన తర్వాత ఏ కార్యక్రమం వచ్చినా కూడా పరడాలు కట్టుకుని తప్ప ఏం లేడా. ఇప్పుడు నేను పలానా పని చేసాము, పలానా రోడ్లు వేసాము, పలానా ఫ్యాక్టరీలు తెచ్చాము ఆయన చెబితే మరి జనాల మధ్యలోకి వెళ్తే జనాలు ఎందుకు ఏమనరు, ఎందుకంటారండి, ఏమనరుగా.
అవును,
ఇప్పుడు పని చేసాము, ఇట్లా ఉపాధి కల్పించాము ప్రజలకి, ఇట్లా ఈ సైడ్ రోడ్డు బాగోలేని టైంలో రోడ్డు మా మా హయాం వచ్చినప్పుడు మేము రోడ్లు వేసాము, ఉపాధి కల్పించాము చెబితే జనాలు ఏమనరండి, ఇంకా పట్టు మంచిగా మెజార్టీతో గెలిపిస్తారు ప్రజలే. అదండి
కానీ ఆయన చేయలేదంటారా ఏమి అసలు? ఆయన చెప్తున్న దాని ప్రకారం చూస్తే కనుక కరోనా టైంలో కూడా రాష్ట్రంలో సంక్షేమం ఆగకుండా చేశాను, అదే నా నిబద్ధత అంటున్నాడు కదా మరి ఆయన.
సంక్షేమం సంక్షేమం అంటారండి. వ్యాపారాలు ముందు మా వ్యాపారాలు అన్నీ తొక్కేసేసినాడు, ఒక వ్యాపారం లేదు పని చేసుకుందామన్నా కూడా. ఇప్పుడు మిర్చి మిర్చి వ్యాపారం పంటలు దారుణంగా పడిపోయింది, రేట్లు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు పంట బాగానే ఉంటే రేట్లు తగ్గుతాయి మరి ఏదైనా ఏ వస్తువైనా కూడా కూడా మెడిసిన్స్ కానీ అన్ని రకాలు, నిత్యావసర సరుకులు కానీ అన్ని రకాలుగా.
అవును, అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గట్టిగా చెప్తున్నాడు, ఈ కూటమికి ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు, రెండు వేల ఇరవై ఏడులోనే మేము తిరిగి గట్టిగా వస్తాం, ఇంతకింత బదులు తీర్చుకుంటామంటున్నారు కదా.
ఏదండి దమ్ముంటే రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మని, అసెంబ్లీలో వచ్చి మాట్లాడమని చెప్పండి, మాట్లాడమని చెప్పండి ఒక పలానా అంశం మీద. మేము వీళ్ళు ఇన్ని కబ్జాలు చేసి ఇన్ని కుట్రలు చేసి జనాల్ని బాగా విపరీతంగా ఇబ్బంది పెడుతుంటే ఏం పనండి అది, పద్ధతి కాదు కదండి. జనాలు అందుకని రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసాం. మా ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అంటున్నాడు. ఇప్పుడు నువ్వు కొంచెం మంచి పనులు చేసినా నలభై సీట్లు ఇచ్చేవాళ్ళకి నీకు మినిమం మంచి స్ట్రాంగ్ ఉండింది ప్రతిపక్ష హోదా అనేది కూడా. అదండి
మళ్ళీ అయితే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు.
అస్సలు లేదండి. నా ఎల్సీ నా అంచనా ప్రకారం అయితే వైకాపా అనే పార్టీ తల్లి కాంగ్రెస్తో కలిసిపోద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. అందుకే కదండి తల్లిని చెల్లిని తరిమేసినాడు, సొంత తల్లి మీద కేసు వేసినాడు. ఇంత పిరికి నా కొడుకు ఎవడండి చెప్పండి,
నా బూతులు బూతులు వద్దులే బ్రదర్స్, బూతులు వద్దు అసలు. మరి అయితే కనుక మరి ఆయన ఏది మాత చెబుతున్నాడు రెండు వేల ఇరవై ఏడులో మేము తిరిగి వస్తామని.
ఏదండి చెప్పండి. దమ్ముంటే రమ్మనండి, ఇప్పుడు జనాల్లోకి రమ్మనండి. ఇప్పుడు ఇంత చేసే ఇంత ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఇది తప్ప ఏమీ లేదండి.
Thank you brother.